అర్హత ఉన్నా జీరో కరెంటు బిల్ రావట్లేదా మీకే ఈ గుడ్ న్యూస్ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన గృహజ్యోతి పథకం ఇంకా అందని లబ్దిదారులకు సర్కార్ గుడ్ న్యూస్ తెలిపింది కొత్తగా జీరో బిల్లుల కోసం దరఖాస్తు చేసుకునే వెసులుబాటు కల్పించింది ఈ మేరకు డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క అసెంబ్లీ వేదికగా ప్రకటన చేశారు ఇచ్చిన హామీలను అమలు చేస్తూ తెలంగాణలో కాంగ్రెస్ సర్కార్ ముందుకు సాగుతున్న విషయం తెలిసిందే రేవంత్ సర్కార్ ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన పథకాల్లో గృహజ్యోతి స్కీమ్ కూడా ఒకటి ఈ పథకం కింద రెండు వందల లోపు వాడుకునే గృహ విద్యుత్ వినియోగదారులకు ఉచితంగా కరెంటు అందిస్తున్న విషయం తెలిసిందే అయితే అన్ని అర్హతలు ఉన్నా తమకు లబ్ధి చేకూరడం లేదని ఇటీవల వారికి ఉప ముఖ్యమంత్రి బట్టి అసెంబ్లీ వేదికగా గుడ్ న్యూస్ చెప్పారు రెండు వందల యూనిట్లలోపు విద్యుత్ ను ఏ కుటుంబం వాడుకున్నా వారికి జీరో బిల్లులు ఇస్తామని స్పష్టం చేశారు అర్హత ఉన్న వారు గతంలో అప్లై చేసుకోకపోతే గ్రామీణ ప్రాంత ప్రజలు సమీప మండల కార్యాలయాల్లో పట్టణాల్లో ఉన్న వాళ్లు ఆఫీసుల్లో ఎప్పుడైనా దరఖాస్తు పెట్టుకోవచ్చని వెల్లడించారు ఈ కార్యక్రమం నిరంతరం కొనసాగుతుందని తెలిపారు ఎవరు ఆందోళన చెందాల్సిన పని లేదన్నారు గృహజ్యోతి పథకం లబ్దిదారులను గవర్నమెంట్ సెలెక్ట్ చేయలేదని గ్రామ సభలు ఏర్పాటు చేసి దరఖాస్తులు స్వీకరించామని బట్టి గుర్తు చేశారు అలా వచ్చిన దరఖాస్తులను పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసి అర్హత ఉన్న వారందరికీ జీరో విద్యుత్ బిల్లులు అందిస్తున్నామని బట్టి స్పష్టం చేశారు గృహజ్యోతి స్కీమ్ ద్వారా ఇప్పటి వరకు నలభై ఆరు లక్షల పంతొమ్మిది వేల రెండు వందల ముప్పై ఆరు కుటుంబాలను అర్హులుగా గుర్తించినట్లు తెలిపారు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఓటా అకౌంట్ బడ్జెట్ ప్రకారం గృహజ్యోతి అమలు కోసం రెండు వేల నాలుగు వందల పద్దెనిమిది కోట్లను కేటాయించినట్లు వెల్లడించారు గృహజ్యోతి జీరో బిల్లులకు సంబంధించి డిస్కంలకు నెల నెల ఆ మొత్తాన్ని క్రమం తప్పకుండా గవర్నమెంట్ చెల్లిస్తోందని బట్టి తెలిపారు ఇక దరఖాస్తు చేసుకుని అర్హత ఉన్న గృహజ్యోతి స్కీమ్ అందని వారు ప్రజా పాలన సేవా కేంద్రాల్లో వివరాలను సవరించుకోవాలని అధికారులు సూచిస్తున్నారు ఇళ్లు మారిన వారు కరెంట్ మీటర్ యూనిక్ సర్వీస్ నెంబర్ లింక్ చేయకపోవడం దరఖాస్తుల్లో తప్పులు తొరలటం తదితర కారణాల వల్ల ప్రయోజనాలను పొందలేని వారు వివరాలను అప్డేట్ చేసుకోవాలని ब